హలో, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసేసేయండి. మహిశివన్ పెళ్లినాటి ప్రమాణాలు సీరియల్తో సీరియల్స్కి పరిచయం అయ్యారు మహి. ఆ తర్వాత మల్లీశ్వరి, ఇంకా చెప్పాలంటే vadinamma వంటి సీరియల్స్తో, అలానే ఈ మధ్య వచ్చిన నిండు నూరేళ్ల సావాసం సీరియల్స్తో బాగా పాపులర్ అయ్యారు. అయితే ఈమె ఇండస్ట్రీకి చెందిన శివనాగ్ని పెళ్లి చేసుకున్నారు. అయితే వీరిద్దరికీ ఇంతకు ముందే ఒక పాప హరిణి కూడా ఉన్నది. అయితే ఇప్పుడు వీరిద్దరు కూడా రెండో బిడ్డకి జన్మనివ్వబోతున్నట్లుగా ఆల్రెడీ చాలా వరకు ఫోటోషూట్స్, అలానే మహికి సంబంధించిన సీమంతం ఫోటోషూట్ని కూడా నిర్వహించారు. అంతేకాకుండా ఆ సీమంతానికి సంబంధించిన పిక్స్ని కూడా తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు మహి శివనాగ్ దంపతులు. అయితే త్వరలోనే వీరిద్దరూ ఒక పండంటి బిడ్డకు జన్మనివ్వబోతున్నట్టుగా ఈరోజు పొద్దున కూడా ఒక పోస్ట్ని పోస్ట్ చేశారు మహి. అయితే తెలిసేది ఏంటంటే మహి ఈరోజు ఒక బేబీ బాయ్కి జన్మనిచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే పుట్టింది బాయ్ గర్ల్ అన్నది వాళ్ళు ఇంకా కన్ఫర్మ్ చేయనప్పటికీ తెలుస్తున్న దాని ప్రకారం మహికి ఒక బాబు పుట్టినట్టు తెలుస్తుంది. అయితే ఈ జంటకి మన ఛానల్ తరపు నుంచి కూడా కంగ్రాచులేషన్స్ చెప్పేద్దాం. అలానే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. Thanks for love and support.